అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వేల్పూర్ ఆధ్వర్యంలో ఈరోజు ఒక ముఖ్య సూచన ఇవ్వడానికి ఈ సమావేశానికి నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సీజన్ అనేది ఏప్రిల్, మార్చ్, ఏప్రిల్, మే అనేది ముఖ్యంగా ఎక్కువ ఎండలు ఉండే సీజన్ కాబట్టి ఖచ్చితంగా ప్రజలు పలు సూచనలు, జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా మనకి ఈ సీజన్లో టెంపరేచర్స్ అనేటివి గరిష్టంగా 38 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఎక్కువనే నమోదవుతూ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ పలు జాగ్రత్తలు తీసుకుంటూ ఇళ్లలోనే ఎక్కువ కాలము అంటే ఎక్కువసేపు ఉండేటట్టు చూసుకోవాలి. ముఖ్యంగా ఉదయం పూట 10 గంటల నుంచి సాయంత్రం పూట 4 గంటల వరకు ఎవరు బయటకు రాకుండా ఉండడమే శ్రేయస్కరము. అలాగే ఎవరైనా అత్యవసర పరిస్థితిలో బయటకు రావాలి అనుకున్నప్పుడు తలపైన క్యాప్ కానీ లేదా కాటన్ వస్త్రం కానీ గొడుగు కానీ అట్లాంటివి తీసుకొని వస్తే బాగుంటుంది. ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు అత్యవసర పరిస్థితి అయితేనే బయటికి రావాలి. అది కూడా ఎవరైనా తోడు తీసుకోవాలి. ముఖ్యంగా ఎండాకాలంలో బాగా చెమటలు పట్టడము, విపరీతంగా ఎండలు ఉండడం వల్ల బాడీ టెంపరేచర్ పెరిగిపోవడము అట్లాంటివి జరుగుతూ ఉంటుంది. అట్లా ఎవరైనా బాగా ఎండ వేడిమికి తట్టుకోలేక వడదెబ్బ తగిలిన వెంటనే పక్కన ఉన్న వాళ్ళకి అప్రమత్తమయ్యి వెంటనే వడదెబ్బ తగిలి పడిపోయిన వాళ్ళు నీడలకు తీసుకొని రావాలి. అలాగే ఎవరైనా టైట్ క్లాతింగ్ ఉంటే వాటిని లూజ్ చేయాలి. తగు విధంగా గాలి వచ్చేలాగా ఆయనకు పరిసరాలు క్లియర్గా ఉంచుకోవాలి. అలాగే వెంటనే చల్ల ప్రదేశానికి తీసుకెళ్ళి ఆయనకు తగి గాలి వచ్చే విధంగా చేసి ఫ్యాన్స్ లాంటివి ఏమన్నా ఉంటే పెట్టుకోవాలి. అలాగే తడిగుడ్డ తీసుకొని టెంపరేచర్ని తగ్గించడానికి బాడీ పైన తుడుస్తూ ఉండాలి. తద్వారా ఆయనకు బాడీ టెంపరేచర్ కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. వెను వెంటనే అతన్ని దగ్గరలో ఉన్నటువంటి మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి కానీ ఏదైనా హాస్పిటల్కి కానీ వెంటనే తీసుకెళ్ళి అడ్మిట్ చేయాలి. ఇటువంటి చర్యలు తీసుకోవడం ద్వారా మన వడదెబ్బ తగిలిన వాళ్ళని కాపాడవచ్చు. అలాగే కొందరికి విరేచనాలు కూడా అవుతూ ఉంటాయి, వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. సో అట్లాంటి వాళ్ళు వెంటనే ఆరోగ్య కేంద్రానికి వచ్చి చికిత్స తీసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు ORS packets, zinc tablets అట్లాంటి దగ్గరలో ఉంచుకోవాలి. వెను వెంటనే ఎవరికైనా కానీ నిస్సత్తువ, నీరసం వచ్చినప్పుడు ఇవి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. మండల ప్రజలందరూ ఈ జాగ్రత్తలు పాటిస్తూ ఎండ వేడి నుంచి రక్షణ పొందాలని ఆశిస్తూ ధన్యవాదాలు.